రామరాజుకి అడ్డంగా దొరికిపోయిన వల్లి, ఇంట్లో నుంచి గెంటేసిన చందు. వల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన చందు. ఇదంతా ఎలా జరుగుతుంది అని అంటే, వల్లి ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మ చెప్పిన విధంగా ఇంట్లో ఉన్న నగలన్నీ ఒక టవల్లో కట్టుకొని ఇంటి వెనకాల ఒక గొయ్యి తీసి అయితే అందులో అయితే పాతి పెట్టేస్తుంది. ఆ పాతి పెట్టిండే దాన్ని ఈ నర్మదా వాళ్ళు ఏం చేస్తారు, ఒక మంత్రిచ్చేవాడిని అయితే తీసుకొని వచ్చి అక్కడ నగలు ఎక్కడున్నాయి అనేది కనిపెట్టడానికి వాడినైతే అంటే నాటకంగా వాడుకుంటారు కదా. వాడు ఏం చేస్తాడు, నగలు ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసి డైరెక్ట్గా ఆ మట్టి పాతి పెట్టిండే దగ్గరికి అయితే వెళ్ళి ఆ నగలైతే తీసుకుంటాడు. ఇది ఎవరు బూడ్చారు అని చెప్పేటప్పటికి, ఆగండి ఆగండి మా దగ్గర వీడియో ఉంది, నర్మదా ఉండేటప్పటికి డైరెక్ట్గా పట్టుకుంటేనే బాగుంటుందని చెప్పేసేసి వల్లి గొయ్యి తీసి పాతి పెడుతూ ఉంటే వీడియో అయితే తీస్తుంది అనమాట నర్మదా. ఆ వీడియోని ఇంట్లో వాళ్ళందరికీ అయితే చూపిస్తుంది. చూ చూపించడంతో రామరాజుకి పిచ్చి కోపం వస్తుంది. ఇంకా చందు కూడా ఇంట్లో రచ్చలన్నిటికీ నువ్వే నాకు కారణము అని చెప్పేసి మెడబట్టుకొని అయితే వల్లిని బయటకైతే గెంటేస్తాడనమాట. వల్లి అనుకుంటుంది, ఎందుకు ఎందుకు ఆ నగలు మార్చాలి, ఆ నగల ప్లేస్లో డూప్లికేట్ నగలు పెట్టాలి, ఇప్పుడు నా పరిస్థితి ఏంది?